Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. తినడానికి తిండి లేదు, చిన్నపిల్లలే ఉన్నారు, అర్ధాకలితో రోధిస్తుండ్రు. పాడుపడ్డ మహిళా మండలిలో ఆవాసం, తల్లి బిచ్చం అడుక్కొని తీసుకువస్తే సాయంత్రం తింటాము, మళ్ళీ ఉదయం నుంచి సాయంత్రం వరకు చిన్నపిల్లలు పస్తులు ఉంటారు. డబుల్ బెడ్రూమ్ ఉన్న తాళం వేశారు, అందుకే పాడుబడ్డ గృహంలో ఉంటున్నామని చెబుతున్నారు. మరిన్ని వివరాలు. తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలం కేంద్రంలో సుమారు ఏడుగురు పిల్లలు, భార్యాభర్తలు ఓ పాడుపడ్డ మహిళా మండలిలో ఆవాసం ఉంటున్నారు. పిల్లలందరూ చిన్నపిల్లలే, ఆకలితో అలమటిస్తున్నారు, అన్నం లేక అలమటిస్తున్నారు. ఇప్పటికీ వారికి ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు, బియ్యం రావడం లేదు. పాఠశాలలో చదువుకున్నాము అంటే పిల్లలకు ఆధార్ కార్డు లేదని పాఠశాలకు రానివ్వడం లేదని పిల్లలు తెలుపుతున్నారు. తన తల్లి ప్రతిరోజు బిచ్చం అడుక్కొని తీసుకువస్తే సాయంత్రం తిండి దొరుకుతుందని, మళ్ళీ ఉదయం నుంచి సాయంత్రం వరకు పస్తులు ఉండాల్సి వస్తుందని పిల్లలు చెబుతున్నారు. వారికి డబుల్ బెడ్రూమ్ ఉన్న తాళం వేశారని, రానివ్వటం లేదని, అందుకే పాడుబడ్డ గృహంలో ఉంటున్నామని, అది కూడా మహిళా మండలి పాత భవనమని, పెచ్చులుడిపోయి పాములు వస్తున్నాయని భయాందోళన పరిస్థితుల్లో ఉంటున్నామని, చలి దోమల మధ్య అలమటిస్తున్నామని, మా సమస్యల గురించి ఎవరూ పట్టించుకోవడం లేదని చిన్నపిల్లలు వాపోతున్నారు. పదేళ్ల తెలంగాణలో ఒరగబోసింది ఇదేనా అంటున్న ప్రజానికం.
లేదు.
నన్ను లోపల పైన ఉచ్చు ప- ప- చీ ప- ఇది పడు పడుతున్నాయా?
పడుతున్నాయి రాళ్ళు. పడుతున్నాయి రాళ్ళు.
మీ నాన్న వస్తే చెప్పు ఇట్లా అశోక్ బాబాయ్ ఆ విలేకరు వచ్చిందని. ఫ్యాన్ ఏం లేదా అమ్మా ఇక?
కరెంటు లేదండి,
ఉమ్. స్కూల్ కూడా లేదు.
స్కూల్ లేదు.
ఉమ్.
తినడానికి గ్యాస్ గిట్ట లేదు, బియ్యం లేదు,
ఉమ్.
పాములు
పాములు వస్తున్నాయా?
ఇలా పాములు ఉంటుంది.
ఉమ్. ఎట్లా పంటున్నారు మళ్ళీ పాములలో?
పంట సార్, ఇల్లు లేదు, పైసలు కిరాయి లేవు.
ఉమ్.
మా నాన్న మా నాన్న బియ్యం దాకొచ్చిన మా నాన్న పనికి లేదు ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
మా అమ్మ అడగడానికి పోతుంది రోజు, అడిగి మాకు పెడుతుంది.
ఉమ్. ఉమ్.
రాత్రికి అన్నం తినడు, మేము పొద్దున పూట ఉపాసం ఉండు.
ఉమ్. ఉమ్.
బెడ్రూమ్ మాకు రా, మా పెద్దమ్మ చచ్చిపోయింది కూడా అలా బిడ్డ మీద వేసిందట, అలా బిడ్డ మీద పేరు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మాకు లేదు డబుల్ బెడ్, ఎవరు లేరు, తాళం ఉంది
దాంట్లో ఎవరున్నారు ఇప్పుడు? తాళం ఉందా? ఎక్కడుంది డబుల్ బెడ్రూమ్?
అర్జెన్సీలో.
ఉమ్. పెద్దమ్మకు పెద్దమ్మ కొడుకున్నాడా? కొడుకు ఏమో పిల్లలు లేరా?
పెద్దమ్మ కొడుకు ఏమైనా ఉన్నాడు, అలా ఇద్దరు అటు వేరు,
ఏడున్నాడు? ఎవరు బాబు? ఇప్పుడు ఆయన కొడుకు లేడా ఈడ?
ఇక్కడ లేరు.
ఏడున్నాడు?
మా మమ్మీ కొన్ని వేరు, మా మమ్మీ.
కొని పోయిండు.
ఈయనే ఉంటున్నాడా పెద్దమ్మ కొడుకు?
ఆ ఇల్లు ఉంటుందని.
ఎంతమంది?
మా పెద్దమ్మక ఇద్దరు.
ఇద్దరు ఉన్నారా మీ దగ్గరనే?
ఇద్దరు లేరు, ఒకళ్ళే ఉన్నారు. ఒకటి
ఇంకా చిన్న అతను ఏడున్నాడు?
ఈ చిన్న తను ఎత్తుకోపోయింది మమ్మీ, పాలు తాగుతాడు.
మమ్మీ ఎత్తుకుపోయింది. పాలు తాగుతాడా? ఇంకో అతను ఏడున్నాడు?
ఇంకా ఒక తమ్ముడు ఉన్నాడు, ఆయన తీసుకుపోయిండు.
ఏడున్నాడు?
ఇద్దరు తీసుకుపోయిండు మా మమ్మీ.
మీ మమ్మీ ఇద్దరిని మంచిగా చూసుకుంటున్నదా?
చూసుకుంటుంది.
మీతోటే మంచిగా ఉంటారా?
మంచిగా ఉన్నారు, చిన్నగా ఉన్నారు.
చిన్నగా ఉన్నారా వాళ్ళు?
ఏయో మా మమ్మీకి ఒక అన్న ఉన్నాడు, మా తమ్ముడే సొంత. ఇంకొక ఆమె ఇంత ఉన్నాడు, ఆయన మా పెద్దమ్మ కొడుకు.
ఇద్దరు మీ మమ్మీతో పోయిరా?
ఒక్క ఆయననే మా పెద్దమ్మ కొడుకు.
ఒక్కతనే.
ఇంకొక ఆమెని హాస్టల్ వేసింది,
ఎవరు వేసిరు?
అలా మామ లేచిందంట సార్. మా నాన్నకు బెయిల్ వచ్చింది. బెయిలు అది మా చెల్లె సాక్ష్యం. మా నాన్న మా నాన్న చంపలేరు. చంపిన మా చెల్లె చెప్తే మా నాన్న కిల్లలకు పోతారు సార్. మేమైతే రోడ్డు మీద బతుకుతాం. మా చెల్లె ఏడుందో తేడాకొచ్చింది ఇప్పుడు.
ఏ చెల్లె?
మా పెద్దమ్మ కూతురు
హాస్టల్ ఉందని చెప్పినావు కదా.
హాస్టల్ ఉంది. ఏ హాస్టల్ ఉంది? అందరు హాస్టల్ ఉన్నారు.
సరే సరే, ఓకే.
బెడ్రూమ్ మాకు రా. మా పెద్దమ్మ చచ్చిపోయింది కూడా, అలా బిడ్డ మీద వేసిందట, అలా బిడ్డ మీద పేరు. ఇప్పుడు మాకు లేదు డబుల్ బెడ్రూమ్, ఎవరు లేరు, తాళం ఉంది
దాంట్లో ఎవరున్నారు ఇప్పుడు? తాళం ఉందా? ఎక్కడుంది డబుల్ బెడ్రూమ్?
అర్జెన్సీలో.
పెద్దమ్మకు పెద్దమ్మ కొడుకున్నాడా? కొడుకు ఏమో పిల్లలు లేరా?
పెద్దమ్మ కొడుకు ఏమో ఉన్నాడు, అలా ఇద్దరు అటు వేరు,
ఏడున్నాడు? ఎవరు బాబు? ఇప్పుడు ఆయన కొడుకు లేడా? ఈడ ఏడున్నాడు?
ఇక్కడ లేరు. మా మమ్మీ కొని వేర్రు, మా మమ్మీ కొని వేయండు.
ఈయనే ఉంటున్నాడా పెద్దమ్మ కొడుకు?
ఈయన ఉంటున్నని.
ఎంతమంది?
మా పెద్దమ్మక ఇద్దరు.
ఇద్దరు ఉన్నారా మీ దగ్గరనే?
ఇద్దరు లేరు, ఒకళ్ళే ఉన్నారు. ఒకటి
ఇంకా చిన్న అతను ఏడున్నాడు?
ఈ చిన్న తను ఎత్తుకోపోయింది మమ్మీ, పాలు తాగుతాడు.
మమ్మీ ఎత్తుకుపోయింది. పాలు తాగుతాడా? ఇంకో అతను ఏడున్నాడు?
ఇంకా ఒక తమ్ముడు ఉన్నాడు, ఆయన తీసుకుపోయిండు.
ఏడున్నాడు?
ఇద్దరు తీసుకుపోయిండు మా మమ్మీ.
మీ మమ్మీ ఇద్దరిని మంచిగా చూసుకుంటున్నదా?
చూసుకుంటుంది.
మీతోటే మంచిగా ఉంటారా?
మంచిగా ఉన్నారు, చిన్నగా ఉన్నారు.
చిన్నగా ఉన్నారా వాళ్ళు?
ఏయో మా మమ్మీకి ఒక అన్న ఉన్నాడు, మా తమ్ముడే సొంత. ఇంకొక ఆమె ఇంత ఉన్నాడు, ఆయన మా పెద్దమ్మ కొడుకు.
ఇద్దరు మీ మమ్మీతో పోయిరా?
ఒక్క ఆయననే మా పెద్దమ్మ కొడుకు.
ఒక్కతనే.
ఇంకొక ఆమెని హాస్టల్ వేసింది,
ఎవరు వేసిరు?
అలా మామ లేచిందంట సార్. మా నాన్నకు బెయిల్ వచ్చింది. బెయిలు అది మా చెల్లె సాక్ష్యం. మా నాన్న మా నాన్న చంపలేరు. చంపిన మా చెల్లె చెప్తే మా నాన్న కిల్లలకు పోతారు సార్. మేమైతే రోడ్డు మీద బతుకుతాం. మా చెల్లె ఏడుందో తేడాకొచ్చింది ఇప్పుడు.
ఏ చెల్లె?
మా పెద్దమ్మ కూతురు
హాస్టల్ ఉందని చెప్పినావు కదా.
హాస్టల్ ఉంది. ఏ హాస్టల్ ఉంది? అందరు హాస్టల్ ఉన్నారు.
సరే సరే, ఓకే.
Yeah.